ఎందుకు ఇక్కడనే పోలీసులు మొహమాట వడుతున్నారు ఇప్పుడు పోలీసులు మొహమాటతే మేము చేలో ఢిల్లీ ప్రదర్శన జరుగునన్నా వీ వన్ జస్టిస్ మమ్మల్ని ఇంత కష్టపెడుతుంది గవర్నమెంట్ నిరుద్యోగులకి ఇచ్చేది గవర్నమెంట్ ఎందుకు ఇలా చేస్తుంది ప్రతిసారి ఏ కరకకరణ నిబంధన ఎందుకు ఇంత కబ్యూ శ్రమ మా నేసన एकदम जेड़ा फंडामेंटल రైట్ ఇట్స్ ఆర్ ఫర్ లైవింగ్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫండమెంటల్ రైట్స్ ఆపొదనే పెంచాలి ఎందుకు గవర్నమెంట్ మమ్మల్ని ఇట్లా చేస్తుంది అందరూ అదే